Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. సో చాలామంది అభ్యర్థులు అయితే ఫోన్ కాల్ చేస్తూ, మీరు కింద కామెంట్ సెక్షన్లో చూడండి, కామెంట్లోను అలాగే TET గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఒక హాట్ టాపిక్ సంచలనాత్మకంగా మారిపోయింది. ఏంటంటే, మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారు, అది కూడా ఈ TET case ఉన్నప్పుడు వెళ్తున్నారు అని. సో చాలామందికి ఏంటంటే ఇప్పుడు మంత్రి గారు ఇంకా ఏ టూర్లు వెళ్ళకూడదు. సో ఎలా తయారయ్యారంటే, ప్రధానమంత్రి గారు వారి అపాయింట్మెంట్ ఈరోజు దొరికింది కనుక సో వారితో మాట్లాడడానికనే వెళ్తున్నారు. దాన్నే రకరకాలుగాను వీళ్ళందరూ చిత్రీకరించడం, అంటే ఈ కేసు పని మీద వెళ్ళారని. అసలు కేసుకి దానికి అసలు సంబంధమే లేదు. వారు ఫ్యామిలీతో, గుర్తుపెట్టుకోండి, వారు ఫ్యామిలీతో సో అక్కడ ప్రధానమంత్రి గారిని కలవడానికి గత మొన్నొచ్చినప్పుడు కూడా లోకేష్ అసలు కనీసం ఢిల్లీ కూడా రావట్లే, కలవట్లేదు ఏంటి అని అడిగితే, అప్పుడు ఖచ్చితంగా త్వరలోనే వస్తా ఉన్నప్పుడు సో అపాయింట్మెంట్ కన్ఫామ్ అయింది కనుక అనంతపురం నుంచి ఆ పర్యటనను సో జరిగేటువంటి ఆ పర్యటన కాస్త ఏం చేశారు, ఢిల్లీ వెళ్ళినటువంటి పరిస్థితి. అంతేగాని దయచేసి మిత్రులారా, సో TET కేసుకి ఆయన టూర్కి దీనికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. సో అది రాజకీయపరమైనటువంటి, సో ఒకటి అంటే ఇక్కడ ఫ్యామిలీతో మాట్లాడడానికి కొద్దిగా ఫ్రీ అవ్వడానికి, అలాగే అనంతరం ఒకవేళ ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అది కూడా అక్కడ వాళ్ళు ఏది మాట్లాడారన్నదని అయితే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి కానీ, వారి దగ్గర నుంచి కానీ, లేదు మంత్రి గారి దగ్గర నుంచి కానీ సమాచారాలు రావాలి. కానీ ఊహించవచ్చు వెళ్తున్నారు కాబట్టి ఏది ఏది అని. కానీ ఈ కేసు ఉన్నప్పుడే వెళ్తున్నారంటే కొంతమందికి కొన్ని పలు అనుమానాలు అయితే కనుక వస్తాయి, రావని చెప్పట్లేదు. అంతేగాని అది చిన్నదే, అసలు దీని గురించి అసలు పట్టించుకోవడం కూడా పట్టించుకోరండి. ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు కదా మీరు, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి.
TET కోసం చూసేటువంటి వాళ్ళు ఎస్ ఖచ్చితంగా మాకు TET నోటిఫికేషన్ గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుంది అని నమ్మకంతో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఉండండి. ఎవరిని ఇక్కడ కించపరిచేది లేదు. కొంతమందికి నేను ప్రతి కామెంట్కి కూడా మీరు చూడండి, ప్రతి కామెంట్కి రిప్లై ఉంటుంది. ఎవరైనా అభ్యర్థులకి మనం సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి వెంటనే కౌంటర్ వెళ్తారు. అదే అంటే వాళ్ళకి బుర్ర ఉండదు, బుర్ర లేని వాళ్ళు అని అర్థమైందండి. ఇంకొక విషయం ఏంటంటే TET అభ్యర్థులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదే జాగ్రత్తగా ఉండండి. కొన్ని అతీత శక్తులు ఈ TET గ్రూపులో ఉన్నాయి, TET గ్రూప్లో ఉన్నాయి. TET గ్రూపులో ఇంతకుముందు అనుకుంటా TET గ్రూపులో ఏమన్నా సహజంగా మీ ఇంట్లో ఉన్నటువంటి సో చాలామందికి కూడాను నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు, సహజం అది నెగిటివ్గా మాట్లాడడం. సో నా గురించి కూడా ఇప్పుడు ఇంతకుముందు అనుకుంటా గ్రూప్లో ఆ TET గ్రూప్లో మళ్ళీ 2-3 వర్గాలు అయిపోయినాయి అక్కడ. అదే నేను అందుకే లెఫ్ట్ అయిపోయాను. ఎందుకంటే TET గ్రూప్లో ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు లెఫ్ట్ అయిపోయానంటే అసలు ఈ కేసు సుప్రీంకోర్టు దాకా అసలు వెళ్ళకూడదు మామూలుగా అయితే కనుక. కానీ సుప్రీంకోర్టు దాకా ఎందుకు వెళ్ళిందంటే హైకోర్టులో కేసు వేస్తారనగానే ఆ TET గ్రూప్లో ఒక అతను, నాకు పేరైతే తెలియదండి, చెప్తున్నాడు కదా, TET గ్రూప్లో అయితే కనుక రకరకాలుగా రత్నం సార్ అంత ఎలా ఉన్నాడో, రక్తం చిందిస్తున్నాడా ఏంటి అని వీళ్ళు కొంతమందికి ఎవరికి సమాచారాన్ని సేకరించాలో ఈ సమాచారాన్ని మనీ కోసం అమ్మేస్తున్నారండి వీళ్ళు. మీకు అర్థమైందా? సో ఇలాగా అంటే అభ్యర్థుల యొక్క మనోభావాలను ఇలాంటి కొంతమంది ఈ నెగిటివ్ డబ్బుల కోసం ఆశపడినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మేస్తున్నారు. నేను గ్రూప్లో ఇంతకుముందు చూశాను, బాధ అనిపించింది. ఎందుకురా బాబు వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి సో అక్కడ సుప్రీంకోర్టులో కేసుని ఫైల్ చేసి సవాల్ చేసి అభ్యర్థులకు అనుకూలంగా అభ్యర్థుల జీవితాలు బాగుండాలి కదా అని వీళ్ళు ఎంతలా పాటు పడుతుంటే, పోరాటం చేస్తుంటే, ఆరాట పడుతుంటే ఇలాంటి ఈ నెగిటివ్ ఎందుకు? సో నీవు ఏదైనా చేయగలిగితే మన అభ్యర్థులకు కొంచెం మాట సహాయం, ధైర్యాన్ని ఇవ్వాలి. అంతేగాని అలా నెగిటివ్గా గ్రూపుల్లో నెగిటివ్ అయిపోయిందండి ఇప్పుడు. అదే గ్రూపుల్లోనే రకరకాలుగా మాటలు, అదే నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ఆ కేసుని తప్పుదోవ పట్టిస్తున్నారు ఇలాంటి వాళ్ళు. అందుకని అక్కడ అన్నాడు, రక్తం ఎంత చేస్తున్నాము, రత్నం సార్ ఏమన్నా రక్తాన్ని చిందిస్తున్నాడా మాకులాగా? మరి రక్తం చిందిస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు చూడండి, అదే ఈవేళ సో నారా లోకేష్ గారు వెళ్ళారంటే కేసు ఆపేద్దాం అని. అసలు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి అయ్యా? మీకు చెబుతున్నాం, ధైర్యంగా చక్కగా చదువుకునే వాళ్ళు చదువుకోండి. 2-3 రోజుల్లో మనకి మంచి గుడ్ న్యూస్ రావాలి అని. కేసు స్ట్రాంగ్గా ఉందండి, పాయింట్లు అంతా స్ట్రాంగ్గా ఉన్నాయి. చాలామందికి మీకు ఒక విషయం చెప్తా, నేను ఈ విషయం చెప్పి జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, మీ అందరికీ అర్థం అవ్వాలి, మంచివాళ్ళు కాబట్టి. అదేనా అందరూ ఏమంటే నేను ఎప్పుడు ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, అందరికీ, ఇటు డిఎస్సి అభ్యర్థులకి న్యాయం జరగాలి, వయోపరిమితి వాళ్ళకి న్యాయం జరగాలి, ఓసీ అభ్యర్థులకి న్యాయం జరగాలి, సిబిఎస్ఈ అభ్యర్థులు 20,000 మంది అభ్యర్థులు వారికి న్యాయం జరగాలి, ఇటు TET అభ్యర్థులకి న్యాయం జరగాలి. ఎవరికి అన్యాయం జరగకూడదు కదా. ఇది అంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అంటే జరిగే పరిస్థితులంతా కూడా ఎలా ఉన్నాయి. మీకు TET నోటిఫికేషన్లోనండి, TET notification మీరు గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, గంటా శ్రీనివాస ఆయన అడగండి, ఈ టెట్కి సంబంధించి లాస్ట్ సంవత్సరం చదివే వాళ్ళు కూడా డిఎస్సికి అప్లై చేసుకోవచ్చా లేదా, లాస్ట్ ఇయర్ చదివేవాళ్ళు. సో కండిషన్ ఏంటి, TET ఉండాలి అంటే TET పెట్టాలి, ఈ డిఎస్సికి ముందు TET పెట్టాలి. నా స్వార్థం కాదు, కావాలంటే అడగండి అని అడుగుతున్నాను మిమ్మల్ని. సో కొంతమందికి మన వీడియోలు అవసరం, కొంతమందికి అవసరం లేని వాడు చూడకండి. ఎందుకు, నీకు బుర్రలేదు. అదేందా నెగిటివ్ పెట్టడం, ఆ తర్వాత నేను పెట్టడం, నాకు వాట్సాప్లో పెట్టిన తర్వాత నేను వాళ్ళకి వాయి తీయడం, ఏం వదలనండి ఏది. నేను మీకు ఎన్ని చెబుతున్నా, గ్రూపులో ప్రాక్టీస్ ఎప్పుడు ఆపలా. మీకు గ్రూపులో ప్రాక్టీస్ విషయంలో కనుక ఎప్పుడు ఆపనండి, ఇది తెలుసుకోండి. అలాగే మీకు నా గంటా శ్రీనివాసరావు గారిని మీరు చూడండి, టీఆర్టీ పెట్టారు అంటే 2 టెట్లు పెట్టి 2018లో టీఆర్టీ పెట్టారు కదా. టీఆర్టీ పెట్టినప్పుడు కూడా మీరు ఆ జీవో నెంబర్ 11, 12 మీరు చూసుకోండి ఒకసారి. జీవో నెంబర్ 11, 12 ఉంటుంది చూడండి. దాంట్లో ఏమైనా ఉంటుందంటే టీఆర్టీ పెడుతున్నాం కాబట్టి మీరు డిఎడ్ చదివేవాళ్ళు కానీ బీఈడి చదివేవాళ్ళు కానీ చదువుతున్న వాళ్ళు చివరి సంవత్సరాలు చదివేవాళ్ళు మీరు ఎలిజిబుల్లే అని చెప్పారు. అదేనా మరి ఎలిజిబుల్లే, రాసుకోవచ్చు, డిఎస్సి రాసుకోవచ్చు అని ఉంది. ఏమండి ఇన్ని మీకు ప్రూఫ్లతో చెబుతున్నాం కదా, నేను ఏది కావాలని చెప్పేది కాదు, ప్రూఫ్లతో చెప్తున్నాను. చూసుకోండి అని కూడా చెప్పాను, లాస్ట్ ఇయర్ పెట్టింది చూసుకోండి అని కూడా చెప్పాం. ఏమండి ఇవన్నీ ఎందుకనంటే దేనికంటే మీకు అందరికీ అర్థం అవ్వాలండి ప్రతి విషయాన్ని అన్నీ. సో మీకు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళింది అది చెప్పాను, మీకు చాలామందికి అర్థం అవ్వాలి, అది ఆయన సొంతది అది, అంతేగాని అది ఫూలిష్గా ఆలోచించుకోండి, అది ఫ్యామిలీ టూర్ వేరు, అంతేగాని కేసు పని మీద వెళ్ళారు, కేసు కోసం వెళ్ళారు, సో ఇలాంటి ఫూలిష్గా ఆలోచించుకోండి, అదేనా. సో చాలామంది ఇలాంటి ఆలోచన విధానాలు ఉన్నాయి, దయచేసి అవన్నీ ఆ గ్రూపులు ఆడలేనండి. ఆ నెగిటివ్ బ్యాచ్లో ఒకరు ఉన్నారు తయారయ్యారు, దయచేసి అలాంటి వాళ్ళకే మీరు చాలామంది దూరంగా. అందుకనే మీకు ఈ నోటిఫికేషన్ కూడా ఈ కేసు కూడా అత్యంత గోప్యంగా, అర్థమైందా, చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఇలాంటి పనికిమాలోళ్ళు సో ఉన్న సమాచారాన్ని ఏం చేస్తున్నారు, డబ్బులకు అమ్మేస్తారు. కాబట్టి చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ లైఫ్ అండి. దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి. సో చాలామంది అభ్యర్థుల యొక్క ఆవేదన అందరికీ అర్థం కావాలి. అంటే సో నువ్వైనా నేనైనా అందరమైనా ఒకటే, ప్రతి ఒక్కరూ కలిసి ఐక్యత. తెలంగాణ చూడండి ఎంత ఐక్యత ఉంటుందో తెలుసా, వాళ్ళకున్న ఐక్యత మన వాళ్ళకి ఎందుకు ఉండదా అని ఒక రకమైనటువంటి ఒక్కోసారి బాధ అండి, ఒక్కోసారి బాధ. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అందరూ అన్నీ తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాం.